ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన కవి మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండ రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన దత్తపది అంశము మనసు, వయసు, తెలుసు, కలుసు అనే పదాల్ని ఉపయోగించుతూ శార్దూల వృత్తంలో నేటి యాంత్రిక జీవనంలో కులాంతర వివాహాల్ని గురించి వర్ణించడం. ఇష్టమైన విధములన్ మనసులో ఏమున్నదో, ఇష్టమైన విధములన్ మనసులో ఏమున్నదో వానినే భ్రష్టత్వంపు తలంపు లేక వయసున్ స్వాధీనమందుంచకన్ క్లిష్టమ్మన్నది ఎంచకన్ తెలుసు మాకే ఎంచు వంశమ్ముకున్ కష్టముల్ సమకూర్చు వంకలు సుఖమున్ కష్టముల్ సమకూర్చు వంకలు సుఖమున్ గోరు కళ్యాణముల్.
Bakti sadhanam వాట్సాప్ సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. నేటి శీర్షిక ద్వారా ఇచ్చిన దత్తపదికి నా పూరణ పద్యం. వ్యామోహం వది నిండగా వయసులో నచ్చంతమున్ ఉద్విగ్నతన్, వ్యామోహం వది నిండగా వయసులో నచ్చంతముద్విగ్నతన్ నేమంబుల్ విడనాడుచున్ తెలుసనున్ నిండారు ప్రేమంబుతో సామాన్యంబుగ నెంచి పెద్ద మనసుల్ సంతాపమందంగా ఏదో మార్గమున కలుసుకొంచు యువకుల్ దోషంబులన్ చేసెడిన్. స్వస్తి. ధన్యవాదాలు.
రాధాకృష్ణుల తీరుగా మనసులో రాగాలతో నుండి సద్బోధల్ పక్కకు పెట్టగా వయసులో ముచ్చట్ల పర్వంబులో మాదారే బహు మంచిదంచు తెలుసు నీ మాటేలనో ఎందురే మీదారిన్యులండమే కలుసుడే మేలైన మార్గం ఇదే బాధల్ దప్ప బాధల్ దప్పది వద్దు వద్దు ఎనుచున్ భాషించ పెళ్ళవ్వదే గోదారే ఇక మాకు దారి అవునులే కోర్కెల్ని ముంచేయగా.